రాష్ట్ర తెలుగుదేశం మైనార్టీ సెల్ ప్రధాన అధికార ప్రతినిధిగా మా ముకరం గారికి తెలుగుదేశం పార్టీ తరఫున పదవి ఇవ్వటం జరిగింది. దాని గురించి మండపేట నియోజకవర్గం నుంచి మేము ఆయన్ని ప్రత్యేకంగా కలవటానికి వచ్చాం. ఇక్కడ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ఆధ్వర్యంలో ఆయనకి శాల్వా కప్పి సన్మానించడానికి వచ్చాం. ఆయనకి ఈ పదవి వచ్చినందుకు మాకు చాలా సంతోషకరం. అలాగే మన మైనార్టీలందరికీ కూడా ఈ తెలుగుదేశం పార్టీలో గుర్తింపు పొంది ప్రతి ఒక్కరూ కూడా ఏదో పదవితోటి మన మైనార్టీలందరికీ కూడా న్యాయం చేకూర్చాలి. మైనార్టీ బలం అంతా కూడా తెలుగుదేశం పార్టీ తరపున పెంపొందించుకునేలాగా మన పార్టీకి బలంగా పనిచేసి రాబోయే ఎలక్షన్లో 2024 ఎలక్షన్లో తెలుగుదేశాన్ని మళ్ళీ పరిపాలనలోకి తెచ్చుకుని మైనార్టీలకి అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలన్నింటికీ కూడా తెలుగుదేశం న్యాయం చేస్తుందని నమ్మకంతో ఈ ఎలక్షన్లో కంపల్సరిగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయటానికి మా వంతు కృషి మేము చేస్తాం. అలాగే మన ముకరం గారు కూడా ఈ నగరం గన్నవరం సంబంధించిన వ్యక్తులందరికీ కూడా ఆయన అందుబాటులో ఉంటాడు. అందుకని ఆయనకి పదవి ఇవ్వటం జరిగింది కాబట్టి ఆ పదవికి ఆయన న్యాయం చేకూర్చాలని అల్లా తాలా మనందరికీ కూడా ఒక ఐకమత్యాన్ని తెచ్చుకుని మన మైనార్టీలందరూ కూడా ఏకతాటి మీద వస్తూ ఒక వర్గంగా ఏకాగ్రయంగా కూడా దాన్ని బలోపేతం చేసుకుని ఏ పార్టీ అయితే మనల్ని గుర్తిస్తుందో ఆ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఆ పార్టీ నెగ్గేందుకు కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ చాలా.